Hi friends, welcome to Jashwik Collections. And ఇప్పుడైతే మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే ఫుల్ శారీస్ కలెక్షన్ అండి. చాలామంది అడుగుతున్నారు కదా ఫుల్ శారీస్లో పెట్టండి అండి అని చెప్పని, అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో. మిస్టేక్లో అడుగుతున్నారు, సో మిస్టేక్ కాదండి, అలాంటి ప్రైస్లోనే ఫుల్ శారీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నాను. మిస్టేక్ శారీస్కు వచ్చే ప్రైస్లోనే నేను ఏంటంటే ఫుల్ శారీసే మీకు మంచి క్వాలిటీ ప్రొవైడ్ చేస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మైసూర్ సిల్క్ అయితే వస్తుందన్నమాట. అండ్ సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అయితే చూపించాను. అండ్ బార్డర్ కూడా మనకి ఎలిఫెంట్ బార్డర్ అయితే వచ్చింది. సో లాస్ట్ టైం పెట్టాను ఇవి పర్పుల్ కలర్ శారీస్, అవి చాలా మంచి ట్రెండ్ అని, బట్ మనకి ఆ డిజైన్ కాదు, సో సిమిలర్గా అలా ఉంటుంది, బట్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. అండ్ పళ్ళు కానివ్వండి, శారీ కానివ్వండి, నేను ఓవరాల్గా క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ పార్టీ వేర్కి కావాలనుకునే వాళ్ళకి మంచి బ్రైట్ కలర్స్ అనమాట, చాలా బాగున్నాయి. అండ్ ఫొటోస్కి కానివ్వండి, వీడియోస్కి కానివ్వండి చాలా బాగున్నాయి. అండ్ మెయిన్గా ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ చూడొచ్చు కలర్ కాంబినేషన్ రాయల్ బ్లూ అనమాట. ఫస్ట్ ఫస్ట్ శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, చిట్ పళ్ళు అయితే వస్తుంది, చాలా సూపర్గా ఉంది. అండ్ మెయిన్లీ ఏంటంటే శారీయే మనకి సిక్స్ మీటర్స్ వరకు ఉందండి. సిక్స్ మీటర్స్ శారీయే ఉంది. సిక్స్ మీటర్స్ శారీ కాకుండా బ్లౌజ్ ఉందనమాట. సో శారీ అనేది కొంచెం హెవీగా ఉండే వాళ్ళకి అయినా సరే, హైట్గా ఉండే వాళ్ళకైనా సరే చక్కగా సరిపోతుంది. అండ్ బ్లౌజ్ చూడొచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందనమాట. దీనికి ఏంటంటే పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సా అండ్ బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అండ్ దీని మీద చిన్న చిన్న ఫ్లోరల్స్లా వచ్చినాయి. మనం లాస్ట్ టైం మంగళగిరి సిల్క్లో పెట్టాం కదా, సో ఇప్పుడు ఏంటంటే ఇవేంటంటే మనకి మైసూర్ సిల్క్లో అయితే వచ్చినాయి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. నేను మెయిన్గా ఫ్యాబ్రిక్ అయితే చెప్తాను, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నాయి. ఈ ఫెస్టివల్స్కి మంచిగా టూ త్రీ కలర్స్ అలా తీసేసుకున్నారనుకోండి, మీకేంటంటే పెట్టుబడులకి కానివ్వండి, అండ్ అలాగే మీరు వీక్లీ వన్స్ అలా కట్టుకోవడానికి కానివ్వండి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది అనమాట. బిలో మీకు ఎయిట్ హండ్రెడ్ లోపే అయిపోతుంది అనమాట శారీస్ అయితే. అండ్ కాస్ట్ వచ్చేసి వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, only six double nine six double nine shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది, సిల్వర్ కలర్ అనమాట. సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అనేది ఉంటుంది, అది వచ్చేసి వాట్సాప్ నెంబరు. దానికి కనుక మీకు నచ్చినవి స్క్రీన్ షాట్స్ తీసుకొని సెండ్ చేయండి. అండ్ మార్నింగ్ పెట్టిన శారీస్ ఒక్క శారీ కూడా లేదండి, అన్నీ అయిపోయినాయి. అండ్ హోల్సేల్గా కూడా చాలామంది బుక్ చేసుకున్నారు, బట్ ఇంకా పీసెస్ అయితే అవి సెట్లు అయితే లేవండి.
అవైతే అడగొద్దండి. సో కలెక్షన్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో అందుకనే వెంటనే మళ్ళీ ఇంకొక కలెక్షన్ అయితే నేను ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా మీకు సెట్ వైజ్కి కావాలన్నా హోల్సేల్కి కావాలన్నా కానివ్వండి నేను ప్రొవైడ్ చేయగలుగుతాను. బట్ ఫాస్ట్గా అయితే బుకింగ్ అనేది పెట్టుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం అయిపోతున్నాయి, వన్ టు టూ అవర్స్ లోపే కలెక్షన్ అనేది క్లియర్ అయిపోతుంది అనమాట. సో అది కూడా ఏంటంటే మనం చాలా రీజనబుల్ ప్రైజెస్ పెడతామండి. మీరే చూడొచ్చు అసలు ఈ కాంబినేషన్స్ కానివ్వండి, శారీస్కి కానివ్వండి, మీరు ఏ షాపింగ్ మాల్లోకి వెళ్ళినా కానివ్వండి నియర్లీ ఎంత ప్రైస్ ఉంటుందో అనేది మీకు తెలుసు. సో నేను అంత రీజనబుల్ ప్రైజెస్కి రీటైల్గానే ఇచ్చేస్తున్నాను అనమాట. హోల్సేల్గా పెట్టే ప్రైజెస్ నేను సింగిల్ పీసెస్కు కూడా ఇచ్చేస్తున్నాను. అండ్ హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఇంకా కాస్ట్ అనేది తగ్గుతుందండి, సెట్ వైజ్గా తీసుకోవాలి. సో దానికి ఓకే అనుకున్న వాళ్ళు బుకింగ్ అనేది పెట్టుకోండి. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పింక్కి బ్లూ కలర్, గ్రీన్కి డార్క్ పింక్ కలర్ అండ్ ఎల్లోకి మెరూన్ కలర్, ఇలాగా కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటున్నాయి. అండ్ దీంట్లో మనం ముందు చూసింది వచ్చేసి టూ టైప్స్ ఉన్నాయండి. ముందు చూసింది వచ్చేసి సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వస్తుంది. బార్డర్ కానివ్వండి, శారీకి మొత్తం కానివ్వండి, ఏంటంటే సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే సేమ్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుందండి, మైసూర్ సిల్క్ అయితే వస్తుంది. సో నాకు ఎంత నచ్చినాయి అంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈజీగా క్యారీ చేయగలుగుతారనమాట, అంత బాగున్నాయి అనమాట శారీస్. అండ్ అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంటుందన్నమాట శారీస్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు అండి, శారీకి పళ్ళు అయితే ఎలా వస్తుంది. దీని మీద డిజైన్ ఏంటంటే మ్యాంగోస్ డిజైన్ అయితే వచ్చింది, బార్డర్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఇలాగ దీంట్లో ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను. సో మీకు ఏది కావాలనుకుంటే గోల్డ్ కలర్ వివింగ్లో కావాలనుకుంటే అలా చూస్ చేసుకోండి. లేదంటే మాకు సిల్వర్ కలర్లో కావాలి అనుకుంటే సో సిల్వర్ కలర్ మీకు ఎలా కావాలనుకుంటే అలాగా బుక్ చేసుకోవచ్చు. ఈ పీస్ కావాలన్నా కానీ సింగిల్ పీస్ అయినా సరే ప్రొవైడ్ చేస్తాము. హోల్సేల్కి కావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఏంటంటే సెట్ వైజ్ తీసుకోవాలండి. అయితే అది సెట్ కానివ్వండి, లేకుంటే ఇది సెట్ కానివ్వండి, అలా అయితే తీసుకోవాలి. సో దానికి ఓకే అనుకున్న వాళ్ళు వెళ్ళండి. సో ఎందుకంటే ఇప్పుడు నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో అలా కాదండి, సో సెట్ వైజ్ మొత్తం కూడా తీసుకోవాలి. సో అప్పుడే మనకి హోల్సేల్ ప్రైస్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. వన్ బై వన్ అన్ని క్లియర్గా చూసుకోండి. అండ్ ఫాస్ట్గా అయితే బుకింగ్ అనేది పెట్టుకోండి. అండ్ మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా గ్రూప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అది అది వచ్చేసి వాట్సాప్ గ్రూప్ లింక్ అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. మనం వీడియో అనేది పోస్ట్ చేసిన వెంటనే మీకు లింక్ అనేది వచ్చేస్తుంది కాబట్టి వెంటనే బుకింగ్ అనేది చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఎల్లో కలర్కి అమ్మో అసలు ఈరోజు ఎల్లోస్ అయితే ఎంతమంది అడిగారో, నేను అందరికీ లేవని చెప్పాల్సి వచ్చేసింది. సో ఎల్లోకి చాలా డిమాండ్ అయితే వచ్చింది. సో ఇప్పుడు ఫెస్టివల్ కదా, సో ట్రెడిషనల్ కలర్ కాబట్టి అది చాలామంది అడుగుతున్నారు ఎల్లో కలర్, గ్రీన్ కలర్ వా సో కాబట్టి ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకున్న వాళ్ళకే ఉంటాయండి. అండ్ ఈ కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి అండి. మంచి మంచి వీడియోస్ అనేది మనం పెడుతూనే ఉంటాం, అది కూడా రీజనబుల్ ప్రైజెస్గా. మళ్ళీ మీకు అందరికీ తెలుసు కదా మనం ఎంత రీజనబుల్ ప్రైజెస్కి పెడతామో. మీరు ఎక్కడైనా బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఉంటాయన్నమాట. అండ్ ఈ శారీ అయితే ఎంత బాగుందో చూడొచ్చు, బాందిని డిజైన్ అనమాట. ఈ శారీస్ అయితే ప్యూర్ కాంజీవరం సిల్క్ అండి. అసలుకి ఎలాంటి ఇమిటేషన్ కానివ్వండి, ఎలాంటి రెప్లికా కానీ కాదు, ప్యూర్ అంటే ప్యూర్ కా కాంజీవరం సిల్క్ అయితే వస్తుంది. అండ్ సింగిల్ కలర్ అండి. ప్రజెంట్ ఆరెంజ్ అనేది బయట ఇన్స్టాలో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి ఎంత ట్రెండింగ్ కలర్ అయిపోయిందో అందరికీ తెలిసిన విషయమే. సో దాంట్లో ఏంటంటే ఆరెంజ్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ బాందినీలో కావాలి, ఇలాగ మంచి ప్యూర్ క్వాలిటీలో కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. రెప్లికా కూడా ఉన్నాయండి, six double nine seven double నైన్కి ఉన్నాయి. అవి వచ్చేసి మనకి సిల్క్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇదైతే ప్యూర్ కాంజీవరం సిల్క్ అయితే వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అనేది పెట్టుకోండి. బయట కాస్ట్ వచ్చేసి ఇది twelve fifty twelve ninety nine అయితే ఉంది. అండ్ మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసి only eleven hundred and ninety nine అనమాట. అండ్ పళ్ళు కానివ్వండి, శారీ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. మనకి బాడీ పార్ట్ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఇలాగ బాందిని డిజైన్ అయితే వస్తుందన్నమాట. సో షార్ట్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళు హ్యాండ్స్కి షార్ట్ బార్డర్ చూస్ చేసుకోవచ్చు. అండ్ బిగ్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళు బిగ్ బార్డర్ చూస్ చేసుకోవచ్చు. అండ్ పఫ్స్ పెడుతున్నారు, చాలా బాగుంటుందండి. ఆ బాందిని డిజైన్ అనేది ఏంటంటే పఫ్స్ పెడుతున్నారు కదా, సో అక్కడ ఏంటంటే మంచిగా కుచ్చిళ్ళలాగా వచ్చేసి లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అండ్ ట్రెడిషనల్గా కలర్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే చూస్ చేసేసుకోండి. అండ్ సింగిల్ కలర్ ఆప్షన్ అండి, సింగిల్ కలర్ అనమాట. ఎన్ని శారీస్ అయినా ప్రొవైడ్ చేయగలుగుతాము. Only eleven ninety nine shipping extra. ఈ రోజు అయితే ప్రతి ఒక్క దానికి షిప్పింగ్ అయితే ఉందండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే లేదు. కొంచెం అర్థం చేసుకోండి, అసలు మనం ఇచ్చే కాస్ట్ బయట ఎక్కడా రావు, అలాంటిది మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. Eleven ninety nine shipping extra. So okay అనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అనేది పెట్టుకోండి. అండ్ శారీ అయితే ఎంత బాగుందో, శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్స్ అనేవి పెడుతూనే ఉంటాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. And thank you thank you so much for watching and bye.